ఎవర్రా? ఎవరు? నా కొడక వారం పైకి లేకూడదు నువ్వు.
పోయసమ్మో. సరే ఇంక పోయేస్తాగనమ్మా, ఇంకా ఎవరినన్నా పెట్టుకో.
ఒరేయ్, డబ్బు నూట యాభై మంది డబ్బులు రాసుకో నీకు తెలిసినా?
అమ్మ నూట యాభై మంది అంటే ఐదు వందల మందిని పెట్టుకోపో. పెట్టు పెట్టుకునే వాపికి నీకుంది, పెట్టించుకునే వాళ్ళకి వాళ్ళకుంది. నాకేం మధ్యలో ఇప్పుడు నీకు నాకు కుదరలా పోతాను అంతే.
పోర కుక్క,
కుదిరిన వాళ్ళు కుదిరింది, నేనే చేసిన వాళ్ళు చేసినా, ఇంకా నా నుంచి కాదు పోతాను. ముందు మా నాన్న పెట్టుకునేటివి మా నాన్న చేసి చేసి నిలిచిపోయా, మళ్ళీ నన్ను పెట్టుకుని నేను నిలిచిపోయినా, ఇంక ఎవరినన్నా పెట్టుకో.
పోర నీతిలైనా కొడక, పోరా నువ్వు, పోరా నువ్వు, అసలు పోరా పోరా. ఒరేయ్, నీ కొమ్మగారు అన్నాక మా ఇంటికి వచ్చావు.
ఓ చచ్చిపోయింది చూడు మా అమ్మ, భూమి తగలని
ఒరేయ్,
అవద్దు. కన్నావా కక్కినావా నన్ను వాళ్ళ ఏమన్నా కొడతాంటే తిట్టే దగ్గర హక్కు లేదు నీకు. బెబ్బే బెబ్బే చచ్చిపోతాను. పదహారు మన ఇంటికి మనం వద్దు దీని ఇంట్లో.
నెమ్మది చూసుకోమరా, చూసుకోమ్మా.
దాని మా అమ్మ ఏమై మా అమ్మ అడుగు అడుగు అడుగు. పదహారమ్మ మన ఇంటికి మనం పదహారా, నువ్వు పదహారా మన ఇంటికి.
నోటు వస్తుంది నా కొడుకు.
వద్దుమ్మా ఈ లంజింట్లో వద్దుమ్మా ఈ లంజింట్లో అంటే ఇంటివా.
ఏమ్మా, ఇదే కొడుకు కట్టుకునేదే.
మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు అంటే పదనికి బస్సు లేదంట, పదనికి వచ్చాదంట. ఓ
ఒరేయ్, నీ అమ్మగారు పిలుచుకోమరా, నా ఇంటికి అవసరం లేదు.
రామ్మా ఈ లంజింట్లో వద్దుమ్మా,
యాడిపోతున్నావురా?
మా ఇంటికి పోతాను మా అమ్మ నేను.
ఒరేయ్, ప్రతి నిత్యము అమ్మా ఆయన మా ఇంటికి వచ్చారు.
ఓ ఓ ఓ
జీలకర్ర స్నానం చేసి నీ అమ్మకు ఒక గిన్నె, నీకు ఒక గిన్నె, పొద్దున గిన్నె, సాయంత్రం గిన్నె.
ఓ అవునంజా,
ఇద్దరా
అవును ఉంటున్నా, అవును ఉంటున్నా.
నో జాల అనుకో, నా కొడుకు యాడికి తీసుకుని తిరిగేస్తా.
సరే ఇంక చెప్పేది నీ పంచాయతీ ఎందంగా లంచ్ కాదు మా చెప్పు మాట్లాడలే, నీకు చెవులు వినపడక ఆ చెవు ఇట్లా అనిపించింది, ఈ చెవు ఇట్లా వినపడుతుంది
లంచ్ ఎవరురా? ఈయన పడ తిరుగుతూ నా కొడుకేస్తే దొరికినా పడుకో.
సరే ఇంకేమి చెప్పుమా
నీ అమ్మకే పెడతావు, నీ కొంపకాడు నువ్వే తింటావురా?
అంటే నువ్వు చెప్పేది ఏమని, మీ మీ ఇంట్లో మీ మా అమ్మ నిద్ర ఉన్నాము, మా ఇంట్లో మీ ఇంట్లో మా అమ్మ నేను నిద్ర అయినప్పుడు మా ఇద్దరికి మూడు పూట్ల జీలకర్ర ముసురు పెట్టి సాగుతున్నావు.
అవును సాకుతాను నేను.
ఇప్పుడు మీ అమ్మని పిలుచుకోమారని అంత పిలుచుకొని పోతున్నావే, మీ అమ్మకి ఏం పెట్టి సాగుతావటన్నావా?
అవును.
గలీజ్ లంజా.
ఏమ్మా సరిపోతుందా నీకు?
ఏం నేనే నేనే అంత బేకారు నాకు నేనా?
ఏం పెట్టి సాకుతావురా?
మీ ఇంట్లో మూడు పూట్ల జీలకర్ర ముసర కూడి తినింటే తినింది ఏడికి మా అమ్మ పెడతా లంజా.
నువ్వు అప్ప చేసిందిరా తక్కువ నా కొడక. ఒరేయ్, మా అమ్మ ముసలి. అమ్మా, ఈ మెతుకు అన్నం మిగలకున్నది అంటే రాత్రి సంగతి కలికి ముద్దలు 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 పెట్టాను. ఈ పొద్దు నీకేం పెడతావు? నీ అమ్మకే తింటావు?
అంటే మీ ఇంట్లో ఉన్నప్పుడు ముద్దలు ముద్దలు గెలిగి పెడతాను, ఇప్పుడు ఏం పెట్టి సాగుతావు మీ అమ్మకు పోతాను అంటున్నావు.
అవును అవునరా,
అప్పుడు మా అమ్మకు కరోనా వచ్చింది, మెతుకులు మింగద్దని డాక్టర్ చెప్పినాడు. అప్పుడంటే మీ మీ ముద్దలు గెలిగి పెట్టమనేది పెట్టినావు.
అవును.
ఇప్పుడు నువ్వు ముద్దలు ముద్దలు గెలిగి పెడితే ఇప్పుడు నేను నేను ఏం పెట్టి సాగుతావు అంటున్నావా?
ఏం పెడతావురా?
నువ్వు ముద్దలు ముద్దలు పెట్టి గెలిగింటే వారం పోగులంజా మేము గొద్దలు గొద్దలు పెట్టి సాగుతాన్ని. ఇంకా
ఒరే కొంచెండా మగ మాటలు వస్తాయరా?
పోయేస్తా.
వస్తాయట మాటలు వస్తాయా? వస్తాయట్రా చెప్పు, వస్తాయా? అట్లా మాట్లాడతారా అంటరా?
మో ఓమ్మ, మా అమ్మకు పింఛనే వస్తుంది, పింఛనే పింఛనే వస్తుంది మా అమ్మకు.
రారా
పింఛనే డబ్బులు మా మా అమ్మకు పింఛనే డబ్బులు వస్తాయి.
రైట్.
మీ ఇద్దరు తినుకుంటా ఇంట్లో ఉంటాం పో. రామ్మ పదాం.
పుట్టి ఎత్తి పుట్టలరా, పుట్టరా పుట్టరా.
అమ్మా, ఓమ్మ.
ఒరే తొందరగా చెప్పరా, మరి దగ్గర చెప్పరా.
ఓ మా రెడ్డి వచ్చేసి కొత్త సభలో నొలగ నలకలేసుకోమనుకోనమ్మా. నలగమ్మా అమ్మ ఏమమ్మా?
పుత్తాల కాదు, కొత్తాల సావడి.
ఆ కొత్తాల సభలో కొత్తాల సభలో కొత్తాల సభలో మా రెడ్డి కొత్తాల సభలో నొలకలాంటి నొలకలేసుకో పనుకోనమ్మా.
ఎట్లా? ఏ సావడి? మరి మరి వారు పుత్తాల సావడిలో నులకలు మాత్రమే పడుకున్నాడు.
ఓ చేయమ్మా. ఓ
ఏ కష్టం వచ్చిందో ఏ బాధ తెలియదు.
అది మనం పదాంపమ్మా. మా రెడ్డి మా రెడ్డి దగ్గర పదాంపమ్మా.
నువ్వేమంటున్నావు? ఎట్లా? ఎవరు సస్తావు నా కొడకా? తెలుసు కదా.
ఆ మాట చెప్పకూడదురా, నా మెడపెట్టి వదులు అని చెప్పాలా.
రెడ్డి రెడ్డి అయ్యయ్యో కొత్త సవర పెళ్ళి రెడ్డి గారు కళ్ళు చూసి రెడ్డి రెడ్డి కదిలిసే కదలా మీద చిన్నదన్నది తలారి రా బాబు.
మౌ నేను రానమ్మా, మళ్ళీ పిలిచి పరస్తా కొడదామనా?
ఒరే రారా కొట్టుతావా?
అవురా.
ఒరే కొత్త సవర పెళ్ళి రెడ్డి గారి కళ్ళు చూసి రెడ్డి రెడ్డి కదిలిసే కదలా మీద చిన్నదల్లా తొందరగా వెళ్ళి మరి దూరం లేపరా
ఓ ఈ లైట్ అంతటికి అన్ని పూకులు వస్తున్నాయి కదా.
డేయ్ బుల్లు బుల్లు
ఓ ఆ లైట్ అటు మళ్ళిస్తుంది, ఆ లైట్ అట్లా మళ్ళీ పోకులన్నీ వెళ్ళిపోతాయి. అమ్మా
లేపరా.
ఏందమ్మా
మన దూరం లేలే లేపు.
నువ్వు లేపలే ఇప్పుడు?
లేపాను, లేదు ఎడమసే పెట్టాను.
ఏం లేలేదా? యాసే పెట్టి లేపినమ్మా. ఏం పని చేసినామ్మా నువ్వు? గొర్రె పని చేసావా? ఎడం చేతి పెడితే రెడ్డి లేస్తాడా? నీ కుడి చేతి పెట్టి లేకపో, నీ చేతిలో గాజులు గలగలా గలగలా అంటే రెడ్డి పోనా గులగులా లేచిపోతాది పో.
ఒరే కుడిచే పెట్టాను కదిలించాను, ఎడమచే పెట్టాను కదిలించాను, కుడిచే పెట్టా కదిలించరా, ఎడమచే పెట్టే కదిలించి కదలేదు. వెళ్ళి తొందరగా లేపరా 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 కొడక లేపు,
ఇప్పుడు లేపుతా, లేపుతున్నా నేనా?
తక్కువ నా కొడక లేపు.
రే ఇప్పుడు లేపాలంటే అమ్మ చెప్తుంది, లేపరా నువ్వు లేపరా నువ్వు లేప.
ఈ టైం టైం ఎంత ఇప్పుడు?
ఈ టైంలో ఎలా లేపుదమ్మా నేను?
ఈ టైంలో లేదులే.
ఓ మరి రెడ్డి చచ్చిపోయినాడు మో.
శివ శివ శంభో శంకర. ఒరే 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 నా కొడక
అమ్మకు ఫోన్ చేయి.
మీ అమ్మకు మీ నాయనకు ఫోన్ కొట్టు, నీకు సాయం ఎత్తుకోరావద్దు.
ఎందుకురా
చీర,
తెల్ల చీర పూలు తెల్ల చీర ఏం కావాలరా?
గాజులు
గాజులు, పసుపు, కుంకుమ.
ఏ కొడుకుని కన్నావమ్మ నీ కొడుకునమ్మా?
మా అమ్మ దెంగుతుంది నిన్న. ఊరికి అట్లా అనుకుంటాను. మా ఇప్పుడు లేస్తే లేదమ్మా, నీ మీ ఇంట్లో ఉండనట్టు.
ఒరే ఒరే తక్కువ కొడక, నా ఆరు కుమారుల కన్నా ఏడు మంది కుమారులుగా నేనే గుమ్మస్తా చూశాను, నా బిడ్డ కంటే ఎక్కువ చూశాను.
అవుమ్మా, అయ్యా నిజమమ్మా.
నాకెందుకు అంటగడుతున్నావరా నువ్వు?
కాదులేమ్మా, ఉన్న నోట నీ ఇంట్లో
నీ నోట్లో మున్నగొట్ట నా కొడక.
నీ ఇంట్లో ఉండనంటానమ్మా.
ఇటు తెచ్చిపోయినాడా?
లేపరా.
నీ ఇంట్లో ఉండనంటే ఏమమ్మా?
ఎవరు
నేనే.
ఉండవా? ఉండకడ
పెళ్లి చేసుకోకముందు ముండమాపే నీ ముండమయ్యా యాలేట నా కొడుకులకు పెళ్ళాలో తిని నీ మగం పోయినానే నీ దేవసం పొద్దుగలగా చెయ్యా. నీకు మూడు నాలుగు పుండ టకాన పగలగొత్తానే, నీకు పదకొండు నాలుగు గుట్టకు పెడతానే.
ఏ అమ్మ వయసులో
అయ్యారెడ్డి అప్పారెడ్డి అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది,
ఏమని తిడతా?
అమ్మ వచ్చిందే.
ఏమని తిడతా?
మీరిద్దరు మారకుండా నేను పోతానా?
హర హర శివ శివ శంభో శంకర.
భార్య
చెప్పండి, బాగా వస్తారంట.
నీ దగ్గర కావాల్సిన డబ్బులు తీసుకొని మనం ఎట్టు పెట్టుకుని ఉత్తర దేశం వదిలి పెట్టుకున్నాను కదా, అక్కడ మన గదిలి వరకు కుదరలేదే.
మరి ఏం చేస్తున్నారండి?
అక్కడంటే అక్కడంటే తూర్పు దేశం కూడా పోయాము, అక్కడ కూడా మన గదిలి వరకు కుదరలేదు. అక్కడ దక్షిణం పోయాము, అక్కడ మన గదిలి వరకు కుదరలేదు. ఉత్తరము తూర్పు దక్షిణం మూడు దేశాలు తిరిగాము, మన గదిలి వరకు కుదరలేదు. వద్దురా ఇంటికి పోదాము, మనం వచ్చిన టైం బాగలేదు అన్నాను. ఆ నా కొడుకు నా మాట వింటాడని
మన ఎక్కడ వెళ్ళారండి?
వాడు నా మాట వినకుండా
వినకుండా
భార్య నేరుగా పరదేశం పోయాము. మన ఊరుకుంట బాబుల మధ్య పాగలింది కదా, పాగేటు పట్టు కూడా వచ్చాను. అప్పటికే నువ్వు రోజు పోతే అయినది.
అయితే
ఆకలి బాధకు మరో లెక్క తన హరమని పిలిచి ఆ పావుల పట్టణంలో కౌంటర్ మధ్య భీం పెట్టడం తెచ్చాడు. ఇంత పెద్ద ఘనకార్యము
ఏమిటో చెప్పండి, మాకు తెలుస్తుంది ఇక్కడ.
అక్కడ ఎవరో దేవతని చెప్పి మన మాటలను మోసపోయి అలవాటు తాను మాత్రం ఆ కౌంటర్ పట్టణంలో కౌంటర్ బదులు కాయకప్పురం చేతబట్టి ఆ దేవతలను కాయకొట్టి కప్పురం మాత్రం దిలప్రదం చేశాను. ఆ దేవతలు తెలుసా?
ఎవరండి దేవత?
దేవతని మోసపోయి పట్ట పగులు ఉన్నట్టు నడిమిదిలో సరే కాపువారిలో ఒక్క హారాలు కాయకొట్టి కప్పురం మాత్రం దినప్రదం చేశాను. సరే నిద్ర లోపడ్డానికి మౌనం పాలయ్యాను. మానం మరి ప్రాణం ఉన్న ఒకటి, లేక చచ్చినా ఒకటి. ఇందుకు ఏదైనా ఉపాయం చెప్పు, భూమి మీద బతకమంటావా, లేక నువ్వు చచ్చిపోమంటావా భార్య?
నీ కాలేజీలో
వెళ్ళాను, దండం పెట్టాను. కొంచెం ధ్యానం లేదు, పనిచేసి తెలిసిన చూసారులే.
బలి గంట మా మీ ఇద్దరు గంట.
లోపై
నిన్నేముందమ్మా, ఇద్దరు భలే జంట అంటాను.
మళ్ళా మారుతావే.
లావు గీవు ఎత్తు.
నాకు అరవై సంవత్సరాల వయసు మళ్ళీ ఎందుకంటే చూపు తగ్గింది. తలపడ్డాను, పొరపాటు పడ్డాను, జరిగింది జరిగింది, జరగాల్సింది ఆలోచించి తలారు నా దగ్గరికి పంపించు.
సరే పో, పెద్ద గలగారు చేసుకోవచ్చు పో.
ఒరేయ్!
ఏమ్మో
రారా.
నేను ఇద్దరు ఏం చెప్పాను నీకు?
ఏమ్మా ఇప్పుడు ఏమైందమ్మా?
ఏం చెప్పాను?
నువ్వేం చెప్పినావమ్మా?
ఏం చెప్పాను?
తూర్పు బొమ్మన్నావు, ఉత్తరం అమ్మన్నావు, దక్షిణం అమ్మన్నావు.
మరి
ఆ పాపాలు చేసిన పరమ చేసిన పోవద్దన్నావు. ఆ మాట మా రెడీ చేసి తింటానమ్మా అమ్మ. ఆయన ఆయన ఏమన్నాడు తెలిసిన?
ఏమన్నారా నిన్ను?
అది నన్ను చేస్తుంది, నేను దాన్ని చేస్తున్నాను, ఆడదాన్ని మాట అంటాను అన్నాడమ్మా.
అది ఎవరిని?
అన్నాడు అప్ప. నిన్ను అన్నాడు మీ ఇంటైనా, నేనేం చేసింది మీ ఇంటైనా దానికి?
ఒరేయ్ సరే ఏదైనా సరే ఆ పావుల పట్టణంలో మా రెడ్డి గారు ఒక దేవత అనుకుని ఆనందం దండం పెట్టారంట.
అవుమా, అదే పావున పెట్టమని చిన్నారి డెంగాలమ్మా నీకు
ఎవరు ఆడదది? పాప శీలమ చిన్నారి సొంత మా ఇందరా
ఎట్లా నీకు అన్న?
ఆయన కలిసి ఒక తల్లి గర్భం పుట్టాము.
ఓహో, ఇద్దరు ఒకరికి పుట్టినారు, అందుకోసం నీకు అన్న.
అవును అవును,
మీ అన్న పెళ్లి చేసుకునేది ఎవరినమ్మా?
మా రెడ్డి గారు చెల్లెలే.
ఆయమ్మ కొండమ్మ గారిని కదా.
అవును.
కొండమ్మకు ఆరు మంది కొడుకులు పుట్టినారు ముందుమ్మా. ఆడబిడ్డ కావాలని కదిరిదేవుని దగ్గర మొక్కలుంటే ఆ కదిరిదేవుని వారాన్ని ఆడబిడ్డ పుట్టింది. ఆయన పేరు శాస్త్రవచనమ్మ అని పేరు పెట్టారు. ఆయమ్మ వారం వారం శనివారం శనివారం ఊరు మెరణ వస్తుంది ఒక్క పొద్దులతో. అప్పుడు వచ్చేటప్పుడు దండం పెట్టిన ఆడమనిషి దండం పెట్టిన అంతే.
ఆడది ఒక వీధిని నడుచుకుంటూ వస్తూ ఉంటే
మెరణ వస్తానంది, చిలకల బండి మీద ఊరు ఊరు మెరణ వస్తానందమ్మా. అప్పుడు దేవతమ్మని ఆడమనిషి దండం పెట్టినాం అంతే.
అంటే ఆడైంది దేవతైంది కళ్ళు కనపడకనా నువ్వు చెప్పు మా దగ్గర దండం పెట్టారు. ఏది తెచ్చు ఎవరి ఇంటికి తెచ్చుకునేవు నిన్ను అప్పుడు సేటుకుంటే మా పంపుకు నువ్వు
ఇంకోటి పెట్టుకోకూడదా?
నేను ఇచ్చిపెట్టలేకుండా ఏది వస్తుంది?
అంతే, నేను నిన్ను లేదమ్మా.
ఒరే ఏదైనా సరే మా దగ్గర అమ్మ పడొచ్చారు కాబట్టి మా రెడ్డి గారు అమ్మ తీరాలంటే నేను చెప్పిన పని చేయాలా?
నువ్వు చెప్పిన పని చేస్తానమ్మా. నువ్వు ఏ పని చేస్తాను కానీ నువ్వు మా అమ్మ కాబట్టి నువ్వు ఏ పని చెప్పినా నేను చేస్తాను.
నీవు నీ చెప్పింది మాత్రమే నిలకడ,
అదే చేస్తామ్మా, నువ్వేం చెప్తే అదే చేస్తా.
నీ చెప్పింది మాత్రమే వినాలా.
చెప్పస్ సరేలేమ్మా.
ఎగస్ట మాట్లాడదు నా కొడక. ఏ
ఓయ్ ఓ
నీకు సావు మాట సావు నీకు నీకు
ఏం చెప్పు మా, చెప్తే కదా విషయం ఏందో. ఓ అంటే ఎట్లా కూర్చుంటాను కాదమ్మా, ఏమో చెప్పు
నీకు వినపల్లా నీకు
చెప్పుమా, ఏమైంది
ఓ అంటే మళ్ళీ ఓ అంటావు.
కాదమ్మా, ఏమి సమాజ్ చెప్తారా?
చెప్పింటే చెప్పి మాట వినరా నువ్వు? ఊగుతున్నంతే వరకే.
ఊపట్టాలనా?
అవును.
సరేలే.
ఒరేయ్, ఆ పాత్ర పక్కన వెళ్ళి అదనవర కడిగి అదనవర కడిగి
ఓ సరేలేమ్మా. కడిగి చూడకాలా?
అదనవర కడిగి హరహర శివ మనసి గోవింద నారాయణ వైకుంఠ తెలుస్తూ అదే పావుల పట్టణ పెళ్లి పెట్టిన
ఆహా, పెళ్లి పెత్తనం.
తెలుసునా?
పెళ్లి ఎవరికి మా?
నా చిన్న కుమారుడురా.
చిన్న కొడుకు, చిన్న కొడుకు ఏం పని చేస్తున్నావు?
అవును అవునరా, నా చిన్న కుమారుడు పెళ్లి చేసుకుంటే సొంత కోడలు అవుతుంది నాకు.
ఓ సొంత కోడలు ఓ
అవునా? పెళ్లి చేసుకుని వచ్చారనుకో, అక్కడ పోయి ముప్పై ఏళ్ళు అవుతున్నా, మీరు పోయి మన దగ్గర పోయి పట్టచ్చు తిట్టచ్చు, నెల కానీ వారం రోజులు కానీ పది రోజులు కానీ నిలబడి పెళ్లి చేసుకుని రావాలా. పెళ్లి చేసుకుని వచ్చారనుకో దాన్ని సంసారం చేయించును. ఎలా చేస్తా తెలిసిన?
చేపించవా సంసారం?
చెప్పరాపని చెప్పి చేయమని చెప్పి నా మాట వెనకడ పోతే దాని గొంతు మీద కాలేసి తొక్కి చంపుతా దాన్ని.
బయట పై ఆ బయట కొంచెం దిగచ్చినవే, ఎగబెట్టినవే, ఇట్లా దిగితే నువ్వు రవ్వు ఆ బయట ఏమమ్మా ఇంత అన్యాయంగా వచ్చినావు?
నీకేంరా
సర్లేమ్మా మాట.
పెళ్లి చేసుకున్నా వీళ్ళు?
అయ్యా రెడ్డి, ఓయా రాఘవరెడ్డి, రాయా స్వామి.
ఏమిరా ఏం ఆలోచన చెప్పినది?
మా అమ్మ ఆలోచన చెప్పింది పో. నీ చిన్న కొడుకు ఎమ్మెల్యే గారికి పెళ్లి పెళ్లి పెత్తనం పోవాలా, ఎదురు వేరే తల్లి
పెళ్లి కూతురు ఎక్కడ పోదాంరా?
పావగడ పావగడ పావగడయా మీ చెల్లెలు ఉండేది పావగడ పోయి మన ఇద్దరం పోయేటప్పుడు మధ్యలో ప్యాకెట్లు దిగేసి మన వేషాలు మార్చుకొని స్నానాలు చేసుకుని వేషాలు మార్చుకొని అడ్డనామాలు తుడిచి శివ శివాని శివుని మరిచి నిలువునామాలు పెట్టి గోవింద నారాయణ అంటే నేరుగా నీ చెల్లింటి పోయి వారం పది రోజులు నిలబడి ఆపదం సపదం చెప్పి మేము కూడా మీ దగ్గర పిలుస్తామని నమ్మించి ఆయన కూతురిని నీ కొడుకు పెళ్లి చేసుకుని వచ్చినామనుకో. ఏయా
ఆనాడు రాయమాల కుదురు ఉంటే చిలకల పర్వతంలో ఉరుగడం వచ్చినే నేను పొరపాటు తలుపుతాను అనుకో, పెద్దలను కూడా గౌరవించకుండా పక్క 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 నవ్వుతూ వెళ్ళినే అటువంటి పొగురు పత్రం తెచ్చి నేను కోడలు చేసుకున్నారు, కాపురం చేస్తున్నావా?
పెళ్లి కాపురం చేయని కాదు, పెళ్లి చేసిన తర్వాత మన ఇంటికి ఏడుసుకొచ్చి ప్యాకెట్ ఓడిన కొట్టి తిట్టి ఏమయ్యా మన భాషలు మార్పించుకొని అబుదు మన ఇద్దరు దండం పెట్టిన చూడు ప్యాకెట్ ఓడిన ఆ దండం పెట్టిన దానికి ప్రతీకారం తీర్చుందని పెళ్లి చెప్పరాలు పెట్టి చెప్పించి శరీరాలు చేయించి గొంతు కింద కాలు పెట్టి తొక్కి మనం దండం పెట్టిన ప్రతీకారం తీర్చుకునేదానికి ఆ పెళ్లి బుద్ధిలేనా?
అవును. ఏది ఏమైనా పోగాడుకుంటున్నాం కాబట్టి నా పైన నా భార్య తెలివి ఎక్కువ.
అవుపా అవుయా.
చక్కగా బాగు చెప్పినారు మీ అమ్మ. ఆహా, మునులు ముద్రలు చేయాలి, వచ్చిన వచనంతో పోయాలి, మోసాన్ని మోసంతో చేయించాలి.
అవు అవు.